Icon star Allu Arjun కెరియర్లోనే కాదు లైఫ్లో కూడా ఊహించని ట్విస్ట్, పోలీసుల అరెస్ట్. పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము రేపుతున్న బన్నీకి పోలీసులు ఇచ్చింది ఆషామాషీ షాక్ కాదు. పుష్ప ది రైజ్తో వరల్డ్గా రైజ్ అయిన బన్నీని ఆ సినిమాలో మాదిరే అరెస్ట్ చేశారు. అరెస్ట్ తర్వాత ప్రతి ఒక్కటి గమనిస్తే పుష్ప సినిమా రియల్ లైఫ్లో చూసిన ఫీల్ పక్కగా వస్తుంది. అరెస్ట్ చేస్తుంటే శ్రీవల్లికి త్వరగా వచ్చేస్తా అమ్మి, ఇది మతిలో పెట్టుకో బంగారం అంటూ ఒక ముద్దిచ్చినట్టే అనిపించింది స్నేహారెడ్డికి ముద్దు పెట్టినప్పుడు. నవ్వుతూ ఈ బాయిని ఎవడు ఏం పీకలేడు అనే యాటిట్యూడ్ చూపించాడు. పుష్పను అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే అభిమానులు, సన్నిహితులు అందరూ అక్కడకు వచ్చేశారు. ఈ సీన్లో కేశవ ఎవరు అనేది క్లారిటీ లేదు, కానీ పుష్ప కోసం ప్రైవేట్ సైన్యం దిగినట్టే అనిపించింది. పుష్పను ఫుల్ సెక్యూరిటీతో పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్తుంటే బాయ్ ఆర్మీ వెనకే వెళ్ళింది. ఆ సీన్ కూడా పుష్ప సినిమా రేంజ్లోనే ఉంది. ఇక పోలీస్ స్టేషన్ వద్ద భద్రత చూసి జనాలు షాక్ అయ్యారు. పుష్పను అరెస్ట్ చేస్తే పోలీస్ స్టేషన్ను బద్దలు కొడతారేమో అనే భయంతో సెక్యూరిటీ టైట్ చేస్తున్నారు. వెంటనే కేటీఆర్ రియాక్ట్ కావడం చూస్తుంటే పుష్ప సినిమాలో ఎంపీ పుష్ప కోసం నిలబడినట్టే ఫీల్ వచ్చింది. ఇక చిరంజీవి, సినిమా ప్రముఖులందరూ షూట్ ఆపేసి పోలీస్ స్టేషన్కు పరుగులు తీయడం కూడా పుష్ప సినిమా రియల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసినట్లే ఉంది. పుష్పను ఎలా అయినా బయటకు రానియకూడదనే ఉద్దేశంతో పోలీసులు పెట్టిన సెక్షన్లు చూస్తుంటే పుష్పగాడు అంటే ఏ రేంజ్లో భయమో అర్థమవుతుంది అంటూ బాయ్ ఆర్మీ కాలర్ ఎగరేస్తుంది. Allu Arjun పై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. One nought five, one one eight by one, read with three by five B N S సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. One nought five section non bailable case, ఐదు నుంచి పదేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం. B N S one one eight one కింద ఏడాది నుంచి పదేళ్లు శిక్ష పడే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ కేసుల దెబ్బకు వెంటనే బాయ్ లాయర్ నిరంజన్ రెడ్డి హైకోర్టులో ఎమర్జెన్సీ పిటిషన్ వేశారు. అత్యవసరంగా తమ పిటిషన్ విచారించాలి అంటూ హైకోర్టును కోరారు. బాయ్ను అరెస్ట్ చేయడంతో భారీగా అభిమానులు పోలీస్ స్టేషన్కు వచ్చేశారు. సినీ రాజకీయ ప్రముఖులందరూ రియాక్ట్ అవుతున్నారు. విడుదల చేయండి అంటూ డిమాండ్లు చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే అచ్చం పుష్ప సినిమా లైవ్లో చూస్తున్నట్లు గూస్ బంప్స్ వస్తున్నాయి.
Sir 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 ముందు సార్ ఇక్కడ రండి. Sir sir sir.